ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన Rama katha Rasavahini ద్వితీయ భాగము ఎనిమిదవ రోజు ఐదవ ప్రకరణము సుగ్రీవ సఖ్యము. రామలక్ష్మణులు శబరికి మోక్షమును అనుగ్రహించి మాతంగాశ్రమమును వీడి శబరి భక్తి ప్రపత్తులను దీర్ఘ విశ్వాసమును వర్ణించుకుంటూ సింహముల జతవలె అరణ్య మార్గముల ప్రయాణము సలిపిరి. ఆ విధముగా ప్రయాణము సాగించి ఋష్యముఖ పర్వతమును సమీపించిరి. ఆ పర్వతముపై మంత్రులతో కలిసి సుగ్రీవుడు నివసించుచుండెను. మహాబలసంపన్నులైన సద్ వంశ సార్వభౌములైన ఈ ఇరువురి అన్నతమ్ములు అటువైపున నడుచుచున్న దివ్య భావమును సుగ్రీవుడు పర్వతముపై నుంచి చూచెను. తన అన్న అయిన వాలి భయముచే సుగ్రీవుడు నిరంతరము ఎవరు వత్తురో ఎవరిని పంపునో అన్న దిగులుతో నిరంతరము దారులు కనిపెట్టుకోవటం జరుగుతూ ఉండేది. వీరి నడక వీరి తేజస్సుని చూచి సుగ్రీవుడు భయపడి హనుమంతుని పిలిచి, వీరుడా, ఆ మహావీర పురుషులు చూచితివా? నీవు ఆలసించక త్వరితముగా వెళ్ళి వారి వృత్తాంతమును తెలుసుకొని రమ్ము. ఒకవేళ వారు వారిచే పంపబడిన వారై ఉండినా నీవు ముఖమును ఉంచుకొనుము. దానిని బట్టి నేను గ్రహింతును. తక్షణమే పర్వతమును వీడి ప్రయత్నింతును అని అనేక గుర్తులు తెలిపెను. హనుమంతుడు గంతులు వేయుచు పర్వతము దిశకు నడుచుచున్న ఆ మహా తేజోవంతులగు రామలక్ష్మణుల ఎదుట నిలిచి వారికి నమస్కరించి, ఓ తేజోరాశి కుమారులారా, మీరెవరు? మీ రూపములు మహారమణీయముగా ఉన్నవి, సుకుమారులుగా కనిపించుచున్నారు. మీరు మానవ మాత్రులుగా లేరు, కేవలము సాక్షాత్ నరనారాయణులు దిగివచ్చినట్లు ఉన్నది. ఈ భయంకరమైన అరణ్యములో ఒంటరిగా తిరుగుటలోని మీ భావమును తెలుపుదురా అని వినయముగా గౌరవముగా వారిని ప్రశ్నలు వేయ మొదలుపెట్టెను. ఇతని వినయ విధేయతలను గ్రహించి రామచంద్రుడు చిరునవ్వి నవ్వి, మారుతి వీరా, మేము అయోధ్యాధిపతియగు దశరథ మహారాజునకు పుత్రులము. పితృవాక్య పరిపాలన నిమిత్తమై మేము అరణ్యమున ప్రవేశించితిమి. ఇతడు నా తమ్ముడు. ఇతనిని లక్ష్మణుడనియు నన్ను శ్రీరాముడనియు పిలుతురు. మాతో నా ధర్మపత్ని కూడాను వచ్చెను. విధివశాత్తు మేము చిత్రకూట పర్వతముపై నివసించుచున్న సమయమున మేము పర్ణశాలలో లేని సమయమును చూచుకొని ఎవడో రాక్షసుడు ఆ ఇల్లాలను అపహరించెను. ఇప్పుడు ఆమెను వెతుకుచూ మేమిచ్చట తిరుగుచున్నాము అని ఉన్నది ఉన్నట్టులా రాముడు తన రాకకు కారణమును తెలిపెను. రామచంద్రుడు, ఓ వీర హనుమ, మా పూర్వోత్తరములు చెప్పితిమి. మీ పూర్వోత్తర విషయము మేము వినగోరుచున్నాము అనగా హనుమంతుడు వీరి వృత్తాంతమును తెలుసుకొని వీరు తన ప్రభువులను గ్రహించి వారి పాదములపై పడి నమస్కరించి లేచి భరించలేని ఆనందముతో నేత్రముల నుండి బాష్పములు వీడుచు చేతులు జోడించుకొనగా నోట మాట రాలేకపోయినది. తుదకు ధైర్యము తెచ్చుకొని, ఓ నాదా, నేను ఒక బుద్ధిహీనుడను, జ్ఞానహీనుడను అగుటచే మిమ్ములను అట్లు ప్రశ్నించి తిని. నా అపరాధమును క్షమించుడు. ఓ రాజాదిరాజా, సాధారణ మనుషుని వలె మీరు నా పుట్టుపూర్వోత్తరములను ప్రశ్నించుట ధర్మమా? నేను మీ మాయకు బద్ధుడనగుట చేత మిమ్ములను గుర్తించలేకపోతిని. ఓ ప్రభు, నా ప్రభువులు సమర్థులు. ఎన్నడైనా సేవకుడు స్వామి కంటే అధికుడగునా? నాథ, సకల జీవులు మా మాయచే మోహితులగుచుండురు. నేనొక మాట చెప్పనెంచి తిని, దానికి నా నాథుడు ప్రమాణము. నేను నా నాథుని భజించడము తప్ప అన్యమెరుగను. నాథుని బలము చూచుకొని సేవకుడు ప్రవర్తించును. పోషించుటకు శిక్షించుటకు ప్రభువు నిలిచియుండా సేవకునికి భయమెందుకు అని తన నిజ స్వరూపమును ధరించెను. ఆ రూపమును రాముడు చూచి పరమానందముతో కౌగిలించుకొని, హనుమంతా, నీవు లక్ష్మణునితో పాటు ప్రధాన ప్రియుడవు అని అతన్ని చెంతకి లాగుకొనెను. శిరస్సును వీపుని నిమురుచు, ఓ హనుమంతా, అన్యగతి నెరుంగక నన్ను సేవించు సేవకులే నాకు అధిక ప్రియులు అని రాముడు తెలిపిన క్షణమే, ఓ నాథ, సుగ్రీవుడు వానరులకు రాజు. అతడు అనేక కారణాల చేత అన్నయైన వాలితో విరోధము కలిగి రాజ్యము నుండి తరమబడుట చేత అతడు ఈ పర్వతమునందు నివసించుచున్నాడు. అతడు కూడా తమ దాసుడే. అతడు మీ స్నేహమునకు తగినవాడు. మీరు వానరరాజును అభయమిచ్చి అతని దైన్యమును పోగొట్టుడు. అతను సీతాన్వేషణ నిమిత్తము కోట్ల కొలది వానరులను నలుదిశలా పంపి తగిన విజయమును సాధించగల సమర్థుడు అని సుగ్రీవుని అనేక రాజనీతులను గుణగణములను వివరించెను. సుగ్రీవునితో స్నేహము చేయు నిమిత్తమై శ్రీరామ లక్ష్మణులను హనుమంతుడు తన భుజములపై ఎక్కించుకొని క్షణములో పర్వతముపైకి ఎగసెను. రామలక్ష్మణులను దర్శించిన మాత్రముననే కృతార్థుడనైతినని సుగ్రీవుడు చాలా ఆనందించెను. వీరి వృత్తాంతము వారును వారి వృత్తాంతమును వీరును వివరముగా అర్థము చేసుకొనిరి, ఆదరించుకొనిరి. అన్యోన్యమైన సంబంధమును కలిగించుకొని సుగ్రీవుడు రామలక్ష్మణుల పాదాలకు నమస్కరించి సత్కరించెను. సుగ్రీవుని పద్ధతిని నీతిని పురస్కరించుకొని చక్కగా అర్థము చేసుకొని రాముడు సుగ్రీవునకు అభయమునిచ్చెను. సుగ్రీవుడు కూడా రామసేవలో తన ప్రాణమునైనను అర్పితము గావింతునని వాగ్దానము చేసెను. ఈ ప్రకారము వారిరువురు అగ్ని సాక్షిగా స్నేహము కట్టుకొనిరి. అగ్ని సకల జీవుల హృదయములలో ఉండును. మనోవికారములు పుట్టిన యెడల వానిని దహించును. రామాయణముకు అగ్ని ప్రధానము. అగ్నిహోత్రుని ప్రసాదముతో రాముడు పుట్టెను. అగ్ని సాక్షిగా సీతను పెండ్లాడెను. అగ్నియే లంకను దహించెను. అగ్నియందే సీతాశక్తి దాచబడెను.
అగ్నియందే సీతను వాపసు తీసుకొనెను. అగ్నియందు పరిశుద్ధమైన స్వర్ణము వలె అగ్ని ద్వారా రాముని హృదయము పరిశుద్ధమైనదన్న సూచన. జ్ఞానమే రాముడు, ధర్మమే రాముడు. ఆ కారణములచే సుగ్రీవునితో అగ్నిసాక్షిగా స్నేహము చేసుకొనెను. అప్పుడప్పుడు లక్ష్మణుడు రాముని వృత్తాంతమును సుగ్రీవునకు తెలుపుతూ ఉండేవాడు. సీత మిథిలాధిపతి కూతురు. మదింపబడిన వంశమొకట చేత దానికి మిథిల వంశమని సార్థక నామము. కనుక ఆమె విశేషమైన మదనము జరిగిన కాని లభించదు అని లక్ష్మణుడు సుగ్రీవునకు సీత యొక్క వృత్తాంతమును కూడా విపులముగా తెలిపెను. అది విని సుగ్రీవుడు కంటిదారులు కార్చుచూ, ఓ నాదా, ఒకనాటి దినము నేను మంత్రులతో కూడి ఆలోచన జరుపుచుండగా ఆకాశ మార్గమున పుష్పక విమానము వెళ్ళెను. అందు నుండి రామా రామా అను పలుకులు వినిపించెను. మేము ఆ వింత చూచుచుండా ఆమె వస్త్రమును ఆభరణములు కట్టి ఈ పర్వతముపై చూచుచున్న మా వైపుకు ఆ మూటను విసిరినది. అది ఏదో ఆభరణముల మూటాగుట చేత భద్రముగా దాచితిమి. బహుశా రావణుడే ఆమెను గొనిపోయెను. ఆ దుర్మార్గుడు చేయనిది ఒక్కటీ లేదు అని సుగ్రీవుడు రావణునిపై పండ్లు పటపటా కొరికెను. అప్పుడు రాముడు, సుగ్రీవా, ఏది ఆ ఆభరణముల మూటను తెప్పించు అని ఆజ్ఞాపించెను. సుగ్రీవుడు స్వయముగా లేచి గుహలో దాచిన ఆ మూటను తెచ్చి రాముని ముందు పెట్టెను. ఆ మూట కట్టిన వస్త్రము వనవాసమునకు బయలుదేరినప్పుడు పినతల్లి ఆమెపై విసిరిన నారవస్త్రము. దానిని గుర్తించిన తక్షణమే లక్ష్మణుడు కంటిదారులు కార్చెను. అతనిని చూచి సుగ్రీవ హనుమంతాదులు విచారించిరి. రాముడు ఆ మూటను విప్పి చూచి ఆ ఆభరణములు సీతవేనా అని లక్ష్మణునకు చూపెను. లక్ష్మణుడు ఏనాడు సీత ఆభరణములను తాను కన్నెత్తి చూచినవాడు కాదు కనుక అన్ని నగలు సీతవో కావో ఆయనకు తెలియదు. ఒక్క కాలి అందెలు మాత్రమే ఏరి, అన్నా, ఇవి తల్లి యొక్క అందెలే, నాకు సందేహము లేదు. నిత్యము తెల్లవారి వారి పాదములకు నమస్కరించు సమయములలోనూ వనవాసములో ముందు మీరు మీ వెనుక సీత నడుచుచున్న సమయమున నేను వెనుక నడుచుచు ఆమె పాదములనే చూచుచు ఆమె పాదములనే అనుసరించుచుంటిని కనుక వీటిని బాగుగా గుర్తించగలిగితిని అని అన్నాడు. కొంతసేపు సీతను స్మరించుచు రామలక్ష్మణులు విచారించున్నట్టులా నటన చేయుట చూసి సుగ్రీవుడు హనుమంతుడు వారిని ఓదార్చిరి. సుగ్రీవుడు వారి విచారమును చూడలేక, నాదా, విచారించకుడు, నేటి నుండియే తగిన ఉపాయములు పన్ని సీత జాడలు తెలుసుకొని క్షణములో రావణుని హతమార్చి సీతను తమకు అప్పచెప్పుదును, ఇది నా ప్రతిజ్ఞ అని రామునకు వాగ్దానము చేసెను. సుగ్రీవుడు చేసిన వాగ్దానమునకు రాముడు సంతసించి, ఓ సకుడా, నీవు ఈ అడవిలో నివసించుటకు కారణము విపులముగా తెలుపుమని కోరగా సుగ్రీవుడు తన తల్లిదండ్రులు ఎవరో, తన నివాసమేదో, తన అన్నకు తనకు విరోధము కలుగుటకు కారణమేమో అన్నీ పూసగుచ్చినట్లు తెలిపెను.
అతని చరిత్రనంతయు విని రాముడు ఇంచుమించు తన చరిత్రకు సమీపముగానే ఉన్నదని తలంచి భార్య వియోగమునందును రాజ్యభ్రష్టులగుట యందును ఇరువురు ఒక్కటేననియు, అందున సుగ్రీవుని మాటలను బట్టి అతను నీతి నిజాయితీలు కలవాడని గుర్తించి తమ్ముని భార్యను అన్న అపహరించడము కోతి జాతికి విరుద్ధమని, ఇట్టి ధర్మ విరుద్ధములైన మార్గములు అవలంబించుచున్న వాలి శిక్షార్హుడని గుర్తించెను. అంత రాముడు మీ జన్మ వృత్తాంతమును వినగోరుచున్నానని తెలిపెను. సుగ్రీవుడు, నాథ, నా వంశం యొక్క పూర్వోత్తరమంతయు తమ పాదముల చెంత ఉంచగోరుచున్నాను, ఆలకింపుడు అని ఇట్లు చెప్పెను. ఒకనాడు సృష్టికర్త ఒక చిన్న కోతి రూపమును సృష్టించెను. అతడు మహాబలవంతుడు. కాని చంచల స్వభావుడగుట చేత తనకు సమానుడైనప్పటికీ చంచలుడగుట చేత అతనికి వృక్షరాజు అని పేరు పెట్టెను. ఆ వానరుడు బ్రహ్మకు నమస్కరించి, స్వామి, తన ఆజ్ఞ ఏమి అని ప్రార్థించెను. అప్పుడు బ్రహ్మ, వానరా, నీవు అడవిలో స్వేచ్ఛా సంచారము గావింపుము, ఫలములు స్వేచ్ఛగా భుజింపుము, నీ చేతికి చిక్కిన రాక్షసులను సంహరింపమని అనెను. అప్పుడు వృక్షరాజు దక్షిణ దిశకు బయలుదేరి వెళ్ళెను. ఒకనాడు ఆ వానరుడు వనములో సంచరించుచుండి ఒక కొలనులో నీరు త్రాగుటకై వెళ్ళెను. ఆ కొలనులో నీటి యందు తన ప్రతిబింబమును చూచి ఆ జలములో ఎవరో ఒక శత్రువు దాగినాడని భావించి విచారింపదొడంగెను. ఆ క్రోధమును భరించలేక నిరంతరము ఆ గుండము చుట్టూ తిరుగు తిరుగుతూ ఉండెను. అతడు చేసేటి ప్రయత్నములన్నీ జలములో ప్రతిఫలించుచుండెను. అతడు వెంటనే పెద్దగా గర్జించెను. అంత నీటిలోని ప్రతిబింబము కూడా పెద్దగా గర్జించెను. ఇక పట్టలేక వానరుడు గుండములోనికి కుప్పించెను. ఆ క్షణమే తాను స్త్రీగా మారిపోయెను. ఆమె గట్టునకు వచ్చి, దైవమా, ఏమి ఈ విచిత్రము అని సూర్యుని వైపునకు తిరిగి ప్రార్థించుచు ఇంద్రుని మనసారా స్మరించుచుండా ఇంద్ర వరప్రసాదముచే ఒక కుమారుడును, సూర్యుని వరప్రదా ప్రసాదముచే ఒక కుమారుడును కలిగిరి. ఇంద్రుని ప్రసాదమైన బిడ్డకు వాలి అనియు, సూర్య వరప్రసాదమైన బిడ్డకు సుగ్రీవుడు అనియు వారికి నామకరణములు ఏర్పడెను. ఈ ఇరువులు పుట్టిన తక్షణమే స్త్రీ రూపము వీడి వృక్షరాజయ్యను. అతను ఈ బిడ్డలను వెంట పెట్టుకుని బ్రహ్మను ప్రార్థించెను. బ్రహ్మకు తన చరిత్ర అంతయు చెప్పుకొనుచు స్మరించెను. అంతా, ఓయి వాలి సుగ్రీవులారా, మీరన్నదమ్ములిద్దరూ దక్షిణ దిశకు పొండు. మీరు కిష్కింద నగరములో నివసింపుడు. చరాచర జగన్నాథుడు అనేక నామముడైన శ్రీరాముడు రఘువంశమున దశరథ మహారాజునకు జన్మించి తండ్రి ఆజ్ఞను అనుసరించి వనమునకు వచ్చి అనేక అమానుష చర్యలను కేవలం మానవుని వలె లీలలను సలుపుచూ తిరుగుచూ మీరున్న కిష్కిందకు చేరును. అప్పుడు అతనితో స్నేహం ఏర్పడి అతని దర్శన స్పర్శన సంభాషణలతో మీ జన్మ సార్థకంబయును అని చెప్పెను.
ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.